మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు. మనం ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ విధంగా నీ వాక్యాన్ని పంచుకోవడానికి అల్పుడను అయోగ్యుడను నాయన మంటి పురుగునైనటువంటి నాకు ఈ ధన్యత భాగ్యమునిచ్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో నిశ్చయముగా నీ బిడ్డలకు మీరు తోడై ఉండండి నాయన. వారికి అవసరమైన సందేశాన్ని నీ చిలు సిలువ చాటున మరుగుపరుచుకుని వారికి అనుగ్రహించండి. అదే సమయమందు నీ మాటలు విని వాటి ప్రకారము జీవించే జీవితం ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. అలాగే ఈ టీవీ కార్యక్రమాలను స్పాన్సర్ చేసినటువంటి మల్లా రవి గారిని, స్వాతి గారిని, వారిద్దరు బిడ్డలను మీరు దీవించి నాయన వారికి రావలసిన మెండైన ప్రతిఫలం నీ దీవెనలు వారికి దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజున మనం విశ్వాసము అంటే ఏంటి, అసలు మనలో విశ్వాసముందా లేదా, మనము నిజమైన క్రైస్తవులుగా ఉన్నామా లేక పేరుకు మాత్రమే క్రైస్తవులమా అనే కొన్ని విషయాలను మనం పరిశీలన చేద్దాం. మనం మొదటి రెండవ కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో మీలో విశ్వాసముందో లేదో పరీక్షించుకొనండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున చాలామంది వారి శరీరంలో షుగర్ ఎంతుందో, బీపీ ఎంతుందో, లేక రక్త శాతం ఎంతుందో, ఇన్ఫెక్షన్ లాంటివి ఎంత శాతంలో ఉన్నాయో ప్రతిదీ పరీక్షల ద్వారా తెలుసుకుంటున్నారు. అయితే మనం ఆత్మీయంగా దేవుని బిడ్డలుగా జీవించాలి అంటే అసలు ఉండవలసిన విశ్వ విశ్వాసం మనలో ఉందో లేదో కూడా మనం ఏం చేయాలి అంటే పరిశీలన చేసి మనం తెలుసుకునేవారిగా ఉండాలి. అంటే ఏ పరిస్థితిలోనైనా దేవుని మీద ఆధారపడేటటువంటి విశ్వాసం, దేవునితో నిరంతరం సహవాసం లేక దేవుని యొద్ద అడిగి పొందుకునేటటువంటి ప్రార్థనా జీవితం మనకుందో లేదో మనం ఏం చేయాలి అంటే పరీక్షించుకోవడం మంచిది. ఉదాహరణకి ఒక చెట్టుకు ఫలించిన ఫలములను బట్టి అది మంచిదో కాదో మనం గుర్తించగలుగుతాం. అలాగే మనలో విశ్వాసం ఉందో లేదో ఎలా తెలుస్తుంది అంటే మనము పరీక్షించుకొని ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మనలో ఉంటే మనం విశ్వాసాన్ని కలిగిన వారమే. ఒకవేళ నేను చెప్పినవి గనక మీ హృదయాలలో గనక లేకపోతే మీరు మనం విశ్వాసము లేనటువంటి భ్రష్టులుగా మనమున్నాము అన్న సత్యం మనము గ్రహించాలి. ఉదాహరణకి మనం విశ్వాసాన్ని గురించి ఒక ఒక విషయాన్ని మేము ముందుంచి నా ప్రసంగాన్ని కొనసాగిస్తాను. అమెరికా దేశంలో నయాగరా జలపాతం పైన తాడు మీద నడిచే విద్య కలిగిన ఒక అతను ఇటువైపు నుండి అటువైపుగా నేను తాడు మీద నడుస్తాను అని ప్రకటన చేసినప్పుడు దానిని చూడడానికి అనేక వేల మంది ప్రజలు వచ్చారు. అతడు మెల్లగా ఒక కర్రను బ్యాలెన్స్ చేసుకుని ఇటువైపు నుండి అటువైపుగా నడిచి నడిచి చేరుకున్నాడు. అయితే అక్కడ అటువైపుగా వెళ్ళిన తర్వాత అతడు అన్నాడు, మీలో ఒకరు ముందుకు రాగలిగితే వారిని నా భుజాల మీద ఎక్కించుకుని నేను ఇటువైపు నుండి మరలా అటువైపుకు నడుస్తాను అన్నాడు. అందరూ అతడు నడవగలడని విశ్వసించారు, కానీ సాహసించి ముందుకు ఎవ్వరూ కూడా రాలేదు. ఎందుకు అంటే ఒకవేళ అతడు నడుస్తాడని నమ్ముతున్నాం కానీ అతని కాలు జారితే మా పరిస్థితి ఏమైపోద్దో అని అందరూ నిశ్చేష్టులుగా చూస్తున్నప్పుడు ఒక బాబు ముందుకు వచ్చాడు. అతన్ని తన భుజాల మీద ఎక్కించుకుని ఏవల ఒడ్డు నుండి మరల అవతల ఒడ్డుకి అతడు మెల్లగా చేరుకున్నాడు. అంటే ఎంతోమంది అతడు తాడు మీద నడ నడవగలడని నమ్మారు, కానీ ఒక వ్యక్తి మాత్రమే తన జీవితాన్ని అతనికి అప్పగించుకున్నాడు. ఈ రోజున చాలామంది దేవుడు మంచివాడు, మా సమస్యలను పరిష్కరించగలడు, మమ్మల్ని బాగు చేయగలడు, మాకు సహాయం చేయగలడని నమ్ముతున్నారు. కానీ ఎంతమంది వారి జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టుకుంటున్నారు అంటే అది చాలా తక్కువ మంది అని మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి మనలో విశ్వాసం ఉంటే ఆ విశ్వాసం మనల్ని ప్రార్థన చేయడానికి ప్రేరేపిస్తుంది అని మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి చదవగలిగితే, అందుకు యేసు, ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయునప్పుడల్లా మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. అంటే విశ్వాసము లేనటువంటి వ్యక్తి ప్రార్థన చేయడం అన్నది అసాధ్యమైన విషయం. విశ్వాసమున్న వ్యక్తి ఖచ్చితంగా తనలో ఉన్న విశ్వాసం ఏం చేస్తుంది అంటే ఆ వ్యక్తిని ప్రార్థన చేయడానికి ప్రేరేపిస్తుంది. ఉదాహరణకి విశ్వాసం మనల్ని ప్రార్థన చేయడానికి పురిగొలిపితే మనము చేసే ప్రార్థన దేవుని యొక్క సమాధానాన్ని పొందుకోవడానికి గల కారణమవుద్ది. కనుక మనం ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే మనం విశ్వాసాన్ని కలిగి ఉన్న వారముగానే మనం గుర్తించవచ్చు. ఉదాహరణకి మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో ఏలియా అనేటటువంటి శక్తివంతమైన ప్రవక్త, అతడు ఆకాశము నుండి వర్షము కానీ మంచు కానీ దిగిరాకూడదు అని ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు అతని ప్రార్థన వినిన దేవుడు ఆకాశం వర్షింపకుండా దాన్ని మూసివేశాడు. మరలా అతడు తన తలను మోకాళ్ళ మధ్య పెట్టుకుని ఆకాశము వర్షించాలి అని ఆసక్తితో ప్రార్థన చేశాడు. ఒకసారి ప్రార్థన చేశాడు, వెంటనే జవాబు రాలేదు. మరలా ప్రార్థన, మరలా ప్రార్థన, అలా ఏడు మారులు ప్రార్థన చేసినప్పుడు ఆ సముద్రం మీద నుండి ఒక హస్తము వంటి మేఘం రావడం, పైకి రావడం అతడు చూశాడు. అది దేశమంతా మబ్బులు కమ్మి విస్తారమైన వర్షము కురిసే కురవడానికి అది ఒక కారణమయ్యింది. అంటే మనము కూడా విశ్వాసముంటే ఆ విశ్వాసం ప్రార్థన చేయడానికి ప్రేరేపిస్తుంది. ఆ ప్రార్థన మనం దేవుని యొద్ద నుండి జవాబు పొందుకోవడానికి గల కారణమవుద్ది. మనం బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువుల వారు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని ఆయన అనేక మందిని గురించి మాట్లాడిన సందర్భాలు మనం చూస్తాం. అంటే విశ్వాసము మనల్ని ప్రార్థనకి ప్రేరేపిస్తుంది. మనం రెండవదిగా ఆలోచన చేస్తే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చూడగలిగితే, అబ్రాహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకయే బయలు వెళ్ళెను. మనం విశ్వాసము రెండవదిగా విధేయత చూపడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. అంటే అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు, అబ్రహామా, నేను చూపించే దేశానికి నీ వెళ్ళాలి, నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను అని అతనితో ఆయన మాట్లాడినప్పుడు అబ్రాహాము దేవుని పట్ల అతనికున్న విశ్వాసాన్ని బట్టి ఎక్కడకు వెళ్ళాలో తెలియదు, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉంటాయో తెలియదు. ఆయన వెళ్ళమన్న వెంటనే ఏం చేశాడు అంటే లేచి ఆయన ఎక్కడికైతే వెళ్ళమన్నాడో ఆ ప్రాంతానికి అతడు బయలుదేరాడు. మనం నోవాహును గురించి కూడా ఆలోచన చేస్తే అప్పటికి భూమి మీద వర్షము కురవలేదు. దేవుడు అన్నాడు, నోవాహు, ఈ తరమంతా కూడా చెడిపోయింది గనక నీవు నీ కుటుంబము రక్షణ పొందునట్లు ఇదిగో ఒక వాడను సిద్ధము చెయ్యి అన్నాడు. వెంటనే నోవాహు అంతకు ముందు ఎన్నడూ కూడా వర్షాన్ని లేక జలప్రలయాన్ని చూడలేక చూడకపోయినప్పటికీ దేవుడు చెప్పాడు అది జరుగుద్ది అని దేవుని మాటకు విధేయత చూపి ఒక వాడను కట్టి అతడు అతని కుటుంబము రక్షణ పొందింది. ఈ రోజున మనం కూడా దేవుడు మన జీవితాలలో స్వస్థతలైన అద్భుతాలైన ఎలా చేస్తాడు అంటే, మనము దేవుని మాటను విశ్వసించి ఆ మాటకు విధేయత చూ చూ చూపినప్పుడు దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఉదాహరణకి ఒక మట్టి తీసి ఆ గ్రుడ్డివాని కన్నుల మీద రాసి, నీవు వెళ్ళి సిలోయము కోనేటిలో కడుక్కుని చూపు పొందు అన్నప్పుడు అతడు ఆ మాటను విశ్వసించాడు. ఆ మాటకు విధేయుడై వెళ్ళి స్వస్థత పొందాడు. పది మంది కుష్ఠరోగులను చూశాడు. మీరు వెళ్ళి యాజకులకు కనుపరుచుకొనండి అన్నాడు. వారు దే యేసయ్య మాటను విశ్వసించారు. విధేయులై వెళ్తూ ఉండగానే స్వస్థత పొందుకున్నారు. ఈ రోజున మనం కూడా దేవుడు ఏదైతే చెయ్యమన్నాడో అది చేయడానికి, ఏదైతే చెయ్యొద్దన్నాడో అది చేయకుండా ఉండడానికి ఆయన ప్రతి మాటకు మనం విధేయత చూపితేనే మనలో విశ్వాసం ఉన్నట్లు. విశ్వాసము మనం విధేయత చూపట్లేదు అంటే అర్థం ఏంటి అంటే మనలో విశ్వాసము లేదు అని తెలుసుకోవాలి. ఈ రోజున చాలామంది మేము కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నాం, మేము కూడా విశ్వాసులమే అని చెప్పుకుంటూ ప్రతి వారము చర్చికి రాకుండా, ప్రతి దినము వాక్యం చదవకుండా, ప్రార్థన చేయకుండా, లేక దేవుని సేవకు కానుకలు ఇవ్వకుండానే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మేము కూడా దేవుని బిడ్డలమే అని పొరపాటు పడుతున్నారు. నీవు నిజంగా దేవుని బిడ్డవైతే, నీలో నిజంగా విశ్వాసం ఉంటే నీవు ప్రతి దేవుని మాటకు ఏం చేస్తావు అంటే విధేయత చూపుతావు. ఇక మనం హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనం చదవగలిగితే, విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అంటే విశ్వాసము అనేది మనలో ఏం చేస్తుంది అంటే నిరీక్షణ కలిగి ఉండునట్లు మనల్ని ప్రేరేపిస్తుంది లేక నడిపిస్తుంది. నిరీక్షణ అంటే ఇంతకు ముందు పొందని వాటిని మనం పొందుకుంటాము అని నిశ్చయముగా మనం ఉండడమే లేక ఎదురు చూడడమే నిరీక్షణ అయి ఉన్నది. ఉదాహరణకి దేవుడు అబ్రహాము దగ్గరకి వచ్చి, అబ్రహామా, ఆకాశ నక్షత్రముల వలె సముద్రపు ధరినున్న ఇసుక వలె నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను అన్నాడు. అతనికి బహుశా ఇది డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వాగ్దానం చేసి ఉండొచ్చు. అతని వయస్సు అటు ఇటుగా తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చింది. సారా గారి వయస్సు తొంభై సంవత్సరాల వయసు వచ్చింది. అంటే అప్పటికి వాగ్దానం చేసి ఇరవై ఐదు సంవత్సరాలు సుమారు అవుతుంది. అదే సమయమందు సారాకు స్త్రీ ధర్మము నిలిచిపోవడం ద్వారా ఇక పిల్లలు పుట్టే అవకాశం లేని సమయంలో మరలా దేవుడు వారిని దర్శించంటాడు, మరుసటి సంవత్సరానికి నీ కౌగిట్లో మగబిడ్డుంటాడు, నేను చెప్పింది నిశ్చయంగా జరుగుద్ది అన్నాడు.
అయితే అబ్రాహాముకి సారాకి అది జరిగేటటువంటి అవకాశమే లేనటువంటి పరిస్థితులు. వారు ఏం చేశారు అంటే, దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని ఖచ్చితంగా చేస్తాడు, మేము దాన్ని పొందుకుంటాము అని చెప్పి అపారమైనటువంటి విశ్వాసంతో ఆ సంతానము కోసం వారు నిరీక్షించినప్పుడు దేవుడు వారి యొక్క నిరీక్షణను బట్టి వారికి ఏం చేశాడు అంటే ఆ సంతాన భాగ్యం అంటే అబ్రహాము సారాకి ఇస్సాకునిస్తే ఇస్సాకుకు ఇద్దరు కుమారులను, అందులో యాకోబును దేవుడు ఎన్నుకొని పన్నెండు మంది కుమారులను ఇచ్చి ఆ పన్నెండు మందిని గోత్రకర్తలుగా చేసి వారిలోండి ఆకాశ నక్షత్రములంతా సముద్రపు ధరినున్న ఇసుక వలె ఎవరు లెక్కించలేనంత విస్తారమైన సంతానాన్ని దేవుడు దయచేశాడు. అంటే మనం కూడా విశ్వాసముంటే భవిష్యత్తులో దేవుడు చేయబోయే దానికోసం మనం ఏం చేస్తాము అంటే నిరీక్షణతో ఎదురు చూస్తాం. ఉదాహరణకి అబ్రాహాము, సా ఇస్సాకు, యాకోబులకు దేవుడు అన్నాడు, ఇదిగో ఈ దేశాన్ని నీకు నీ సంతానానికి స్వాస్థ్యంగా ఇస్తాను అంటే వారు మేము ఈ దేశానికి యాత్రకు వచ్చాం అంటే ఈ జీవితం వాస్తవమైనది కాదు, లేక శాశ్వతమైనది కాదు. ఇదిగో దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పరలోకమే శాశ్వతమైనది అని వారు దాన్ని పొందడం కోసం ఏం చేశారు అంటే ఎదురు చూపులు చూసి ఈ జీవితాన్ని ముగించుకుని దాన్ని పొందుకోవడానికి వెళ్ళారు. అదేవిధంగా యేసు ప్రభు త్వరలో రాబోతున్నాడు. మనం ఆయన్ని మధ్యాకాశంలో కలుసుకుని ఆయనతో సదాకాలము ఉంటాము అనే వాగ్దానం మనకుంది గనక మనలో ఉన్న విశ్వాసం ఈ లోకం శాశ్వతమైనది కాదు, పరలోకం దేవుడే శాశ్వతమని గ్రహిస్తే మనం దానికోసం ఏం చేస్తాము అంటే భూమి మీద ఉండి ఎదురు చూపులు చూస్తాం, అలా నిరీక్షణ కలిగి ఉంటాము అని మనం తెలుసుకోవాలి. ఈ రోజున ఆ నిరీక్షణ ఉందా? ఉంటే మనలో విశ్వాసం ఉన్నట్లే. లేక ఆ నిరీక్షణ లేక చనిపోయిన తర్వాత ఎవడేమవుతాడో మనకి తెలియదు గనక ఈ లోకమే శాశ్వతమైనట్లుగా నీవు బ్రతుకుతున్నావు అంటే నీలో విశ్వాసము లేదు అని తెలుసుకోవాలి. చాలాసార్లు కూరగాయలు అమ్మేవాడు నేతి బీరకాయలు నేతి బీరకాయలు అంటూ వస్తాడు.
నిజంగా అందులో నెయ్యి ఉంటుందా అంటే పేరుకు మాత్రమే నేతి బీరకాయ కానీ అందులో నెయ్యి ఉండదు. అదేవిధంగా ఈ రోజున చాలామంది పేరుకే విశ్వాసులుగా ఉండి వారిలో విశ్వాసము లేకపోవడం మనం చూడడం చూస్తూ ఉన్నాం. కనుక మనం దేవుని బిడ్డలుగా జీవించడానికి కావలసిన విశ్వాసం మనలో ఉందో లేదో మనం పరీక్షించుకోవాలి. మనలో ఉన్న విశ్వాసం దేవుని కోసం గొప్ప కార్యాలు చేయడానికి లేక గొప్ప కార్యాలు పొందడానికి మనల్ని నడిపిస్తుంది, ప్రేరేపిస్తుంది అని మనం తెలుసుకోవాలి. అందుకనే మనం యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభయో వచనాన్ని చూడగలిగితే అక్కడ ఒక వాక్యం రాయబడింది, నీవు నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను చూస్తావు అని. యేసయ్య కూడా అన్నాడు, ఇదిగో నా యందు విశ్వాసముంచినవాడు నేను చేసిన వాటి కంటే గొప్ప కార్యాలు చేస్తాడు అన్నాడు. అంటే ఈ రోజున మనం ఎంతటి గొప్ప కార్యాలు విశ్వాసం ద్వారా పొందుకోగలమో చిన్న ఉదాహరణ చెప్తాను. ఐగుప్తు దేశం నుండి విడుదల పొందినటువంటి ఇశ్రాయేలీలు వారు ఎర్ర సముద్రము దగ్గరకు వచ్చే సమయానికి ఫరో రౌద్రముతో సైన్యముతో ఏం చేస్తున్నాడు అంటే వారిని వెనకాల తరుముకుంటూ వస్తున్నాడు. వెనక్కి వెళ్దామంటేనేమో శత్రువులు చంపేసే పరిస్థితి, ముందుకెళ్దామంటేనేమో ఎర్ర సముద్రం, ఇక కుడికి ఎడమకి చూస్తే మార్గాలే లేనటువంటి పరిస్థితి. అలాంటి సమయంలో ఇశ్రాయేలీల్లో కొంతమంది అంటారు, ఇదిగో ఐగుప్తులో సమాధులు లేవనా మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చా, ఇక్కడ ఐగుప్తీయులు మమ్మల్ని చంపి ఇసుకలో పూడ్చిపెట్టేసేలా ఉన్నారు అని మోషే మీద తిరుగుబాటు చేశారు. కానీ మోషే దేవుని వైపు చూసి అంటాడు, నేడు యెహోవా కలగజేయు రక్షణను మీరు ఓరక నిలిచి ఉండి చూడండి అన్నాడు. అంటే ముందుకెళ్ళే మార్గం లేదు, ముందు చూస్తే గొయ్యి వెనక చేస్తే నుయ్యి అన్నట్లుగా వారి ఎక్కడ మార్గాలన్నీ కూడా మూత వేయబడినప్పుడు ఎప్పుడూ కూడా పైనుండి ఒక మార్గం తెరవబడే ఉంది. అదేవిధంగా మీకు కూడా అన్ని పరిస్థితులు మూయబడినటువంటి సమయంలో దేవుని వైపు ఎప్పుడు ద్వారం తెరవబడి ఉంటుంది అని మీరు తెలుసుకొని విశ్వాసంతో మీరు అటువైపుగా గనక మీరు చూడగలిగితే దేవుని యొక్క గొప్ప కార్యాలు మీరు చూడగలరు. మీరు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చదవగలిగితే, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహపు నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారలను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులై అన్యుల సేనలను పారద్రోలిరి. ఇలా చాలా గొప్ప లీస్టు విశ్వాసం ద్వారా గొప్ప కార్యములను చూసిన వారిని మనం అక్కడ చూడొచ్చు. అంటే వారిలో ఉన్న విశ్వాసము ద్వారా దానియేలు లాంటి వారు, వారు సింహాల బోనులో వేయబడిన సమయంలో సహితం వారిలో ఉన్న విశ్వాసాన్ని బట్టి దేవుడు సింహాలు వారిని ముట్టకూడదు అని సింహాల నోళ్లను మూసివేశాడు. అలాగే అగ్నిలో షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వేయబడిన సమయంలో అగ్ని వాసన వారిని అంటకుండా, అగ్ని వారిని దహించకుండా దేవుడే ఆ అగ్నిలో ప్రత్యక్షమై తన బిడ్డలను సజీవంగా కాపాడుకున్నాడు. ఈ రోజున మీరు కూడా అగాధ సముద్ర జలముల వంటి సమస్యల గుండా, అగ్ని జ్వాలల వంటి సమస్యల గుండా మీరు ప్రయాణం చేసినప్పటికీ అగ్ని వాసన మిమ్మల్ని అంటకుండా, అగాధ సముద్ర జలముల వంటి సమస్యలు మిమ్మల్ని ముంచివేయకుండా దేవుడు మిమ్మల్ని కాపాడడానికి సమర్థుడు. కనుక విశ్వాసంతో మీరు అలాంటి గొప్ప కార్యాలు మీ జీవితంలో చూడాలి అని కోరుతూ ఉన్నాను. ఇక చివరిగా విశ్వాసం ద్వారా మనం గొప్ప మనశ్శాంతిని, సమాధానాన్ని మన జీవితంలో కలిగి ఉండగలం. ఉదాహరణకి ఏ సమస్య వచ్చినా కానీ నా దేవుడున్నాడు, ఆయన చూసుకుంటాడు అనే నమ్మిక మనలో ఏం చేస్తుంది అంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం సమాధానంగా ఉండడానికి అది కారణమవుద్ది. ఉదాహరణకి చాలామంది సమస్యలను బట్టి చింతించి వారు చాలా నిరుత్సాహంలోనికి, బాధలోనికి, దుఃఖములోనికి కృంగిపోతూ ఉంటారు. కానీ ఈ రోజున వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు, మీరు దేనిని గూర్చియు చింతింపకుడి గాని మీ ప్రతి చింత యావత్తు ప్రార్థన విజ్ఞాపనల ద్వారా దేవునికి తెలియచేస్తే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ యొక్క తలంపులకు ఆలోచనలకు తోడయుండి మీకు సమాధానము కలిగి ఉండేలా చేస్తుంది. అంటే ఎవని మనస్సు అయితే దేవుని మీద ఆనుకుంటుందో వారు పూర్ణ సం శాంతి సమాధానం కలిగిన వారిగా ఉంటారు. కనుక మీరు కూడా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే దేవుడు మీకున్నాడు అనే విశ్వాసం మిమ్మల్ని ఏం చేయనివ్వదంటే నిండుకుండ తొనకనట్లుగానే మీరు స్థిరంగా సమాధానంగా, బలంగా ఉండేలా చేస్తుంది. కనుక మీ గురించి ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. ప్రార్థనలో ఏకీభవిందాం. ఉదాహరణకి మనం యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం చూడగలిగితే, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరంగా ఉందురు అనేది దేవుడు నీతో చేస్తున్న వాగ్దానం. సరే, ఈ వాగ్దానంలో మీరు ఏకీభవించి ప్రతి విధమైన భయం నుండి, ఆందోళన నుండి, సందేహము, సమస్యల నుండి విడుదల పొందాలని కోరుతూ నా నేను ప్రార్థించడానికి ఇష్టపడుతున్నాను. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు. నాయన, ఈ సమయమందు ఎవరైతే నాయన నాయన విశ్వాసము ద్వారా నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు కనుక ఎవరైతే నమ్మి ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరి మీదకి నీ బలిష్టమైన హస్తమును చాపండి. ఈ రోజున చాలామంది భయపడుతూ ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే భవిష్యత్తులో మా పరిస్థితి ఏమవుద్దో, భవిష్యత్తులో మమ్మల్ని ఎవరు చూస్తారో, మాకు ఆధారం ఏంటి అని చింతిస్తూ ఉండగా, నాయన తినడమును గూర్చి త్రాగడమును గూర్చి మీరు చింతింపవద్దు అన్నారు. ఎందుకంటే ఆకాశ పక్షులను పోషించే రీతిగా నిన్ను పోషిస్తానని మీరు వాగ్దానం చేశారు గనక భవిష్యత్తును గూర్చిన చింతలను నీ బిడ్డల జీవితాల్లోండి మీరు దూరపరచండి. అదే సమయమందు చాలా సమస్యలను బట్టి భయపడుతూ ఉన్నారు. వచ్చిన అనారోగ్యాన్ని బట్టి నాయన అది తగ్గదేమో అనేటటువంటి భయం, ఆర్థిక పరిస్థితులను బట్టి నాయన ఎలా బయటికి రావాలా అనేటటువంటి భయం, అదే సమయమందు వారి జీవితాలలో మనశ్శాంతి లేకుండా చేస్తున్న వివాదాలను బట్టి ఏం జరుగుద్దో అని భయపడుతూ ఉండగా నిశ్చయముగా నీ హస్తము వారి మీదకి మీరు చాపండి. ఇదిగో అగాధ సముద్ర జలముల గుండా మీరు నడుస్తారు గాని ఆ జలములు మిమ్మల్ని ముంచివేయలేవు అన్నారు. అగ్ని జ్వాలల గుండా మిమ్మల్ని నడిపిస్తాను గాని ఆ జ్వాలలు మిమ్మల్ని కాల్చలేవు అని వాగ్దానం చేశారు గనక నిశ్చయముగా నీ బిడ్డల యొక్క నాయన సమస్యలను మీరు పరిష్కరించి నాయన ప్రతి విధమైన అనారోగ్య భయముల నుండి, ఆర్థిక సమస్యలనేటటువంటి భయం నుండి, ప్రతి విధమైన వివాదాలు అనే భయాల నుండి మీరు విడిపించండి. అదే సమయమందు చాలామంది నాయన మరణమును గూర్చిన భయంతో ఉంటూ ఉండగా ప్రతి సంవత్సర సంవత్సరం ఏదో ఒక ప్రమాదం, ఏదో ఒక మరణాన్ని వారి యొక్క సమీప బంధువులలో చూసి అలాంటి పరిస్థితే నాకు సంభవిస్తుంది అని ఎవరైతే భయపడుతున్నారో నాయన, వారి కలిగి ఉన్న భయములన్నిటి నుండి యేసు నామంలో మీరు విడుదల చేసి అలాంటి వారు నాయన ఊహించిన తలంచిన కీడు వారి దరిచేరకుండా వారి ముందు వెనక కుడి ఎడమలా మీరు ఆవరించి మీరు నడిపించండి. అదే సమయమందు సౌలుని దురాత్మ పట్టి భయకంపితునిగా చేసినట్లుగానే ఎవరైతే అపవిత్రాత్మల చేత భయకంపితులవుతూ ఉన్నారో వారి మీదకి నీవు వెలుగుగా ఉదయించి ప్రతి భయము నుండి, ఆందోళన నుండి, చీకటి అంధకార దురాత్మల ప్రభావం నుండి మీరు విడిపించి నీ బిడ్డలకు ధైర్యమును, ఇంద్రియ నిగ్రహములు కలిగిన ఆత్మను, అబ్బా తండ్రి అని మొర్ర పెట్టుకునే ఆత్మను మీరు దయచేసి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.